ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళే మాటలు. అయితే గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు దేవుని పిల్లలు ఎలా ఉండాలి, అలాగే దేవుని మార్గంలో ఎలా నడవాలి అన్ని విషయాలు నేర్పించాడు. అలాగే దేవుని కోపం గురవుతున్న వారు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు ఎలా తప్పించబడాలి అన్నది కూడా దేవుడి మాట. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు రెండో కొరింథీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మాత్రము మేము సామర్థ్యము కాదు. ఇక్కడ ఈ కొరింథీ సంఘానికి అపోస్తుడైన పౌలు ద్వారా దేవుడు ఒక మాటను వాళ్ళకి తెలియజేస్తున్నాడు, సంఘానికి తెలియజేస్తున్నాడు. సంఘానికి అనేక సంఘానికే కాదు మనకు కూడా తెలియజేస్తున్న మాట ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే ఈ నోటిలో నుండి వచ్చే మాట మనుషులు మాట్లాడతారు అనుకుంటారు. ఏమనుకుంటారు? మన నోటి నుండి వచ్చే మాట మనుషులు మాట్లాడతారు అనుకుంటారు. ఒకవేళ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇది వీళ్ళ వల్లే కలిగిందనే భావం కొంతమందికి ఉంటుంది. ఏమంటుంది?
కొంతమంది కొంత
శిష్యులు కూడా అదే జరిగింది. ఇక్కడ అక్కడున్న పౌలు గారు అక్కడ ఏమని చెప్తున్నారంటే, అక్కడున్న వాళ్ళందరూ, ఆ సంఘములో ఉన్న వాళ్ళందరూ ఆయన బోధన చూసినప్పుడు ఆయన చెప్తున్న మాటను బట్టి అచ్చ ఇంతటి ఆలోచన ఎలా వచ్చింది వీళ్ళకి అంటే, ఇంతటి ఆలోచన ఇంతటి జ్ఞానం ఎలా వచ్చిందని, ఇంతటి బలము మళ్ళా ఏంటిది, ఇంతటి బలం ఎలా వచ్చింది వీళ్ళకి? ఈ తార్సు వాడైన పౌలు ఒక చక్రవర్తి దగ్గర పనిచేసేవాడు. ఎవరా?
చక్రం
తార్సు దగ్గర పనిచేసే సౌలు పౌలుగా మారాడు దేవుణ్ణి నమ్మి. అయితే ఈ బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? పౌలు ముట్టుకొని ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళిపోతున్నాయి అంట. ఏం వెళ్ళిపోతున్నాయి? దయ్యాలు వెళ్ళిపోతున్నాయి. రోగాల మీద చేయి వేస్తే ప్రార్థన చేయగానే వెళ్ళిపోతున్నాయి. ఈ పవర్ ఎలా వచ్చింది ఇతనికి? ఇతను ఒక ఇతను ఒక చక్రవర్తి దగ్గర పనిచేసేవాడు, ఇతనికి ఈ బలం ఎలా వచ్చింది? ఈ బలం ఎలా వచ్చింది అని ఆలోచనలోకి వాళ్ళ ఆలోచిస్తున్నారన్నమాట. ఏంటి ఈ పవర్ ఎలా వచ్చింది ఇతనికి? ఈ పవర్ ఎలా వచ్చింది? ఈయన మాట్లాడుతున్న మాటలు దేవుని గురించి ఇంత కంఠాబద్ధంగా ఎలా చెప్పగలుగుతున్నాడు?
యేసు ప్రభువే ఒకప్పుడు యేసు ప్రభువునే ఈయన ఏం చేశాడు? యేసు ప్రభువుని ఆరాధించే వాళ్ళందరినీ చంపేశాడు. ఏం చేశాడు?
చంపేశారు.
యేసు ప్రభువుని ఆరాధించే వాళ్ళని చంపేశాడు, చెరసాల్లో వేశాడు ప్రార్థన చేసిన వాళ్ళు. అలాంటి ఇతను ఏ విధంగా ఆయన గురించి చెప్తున్నాడు అనే ఆలోచనలోకి ఉన్నప్పుడు అక్కడ పౌలు అంటున్నాడు, అక్కడ ఏమంటున్నాడు? క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు. దేని వల్ల రాలా మాకు? దేవుని నమ్మటం వలన మాకు ఇది వచ్చింది. ఏమొచ్చింది?
దేవుడు నమ్మడం.
దేవుని మేము నమ్మాం, యేసు ప్రభు వారే నిజ దేవుడని నేను నమ్మాను కాబట్టి ఈరోజు మేము ఈ బలాన్ని పొందుకుంటున్నాం. అలా ఏమంటున్నా, అక్కడ ఏం జరుగుతుంది? మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మాత్రము మేము సామర్థ్యులము కాదు. ఏమంటున్నారు? మా వల్ల కాదు, మేమంతటి జ్ఞానవంతులము కాదు.
సామర్థ్యం కాదు.
యేసు నామము ద్వారానే ఇది జరుగుతుంది. ఏ రోగమైనా, ఏ వ్యాధైనా, ఏ కష్టమైనా, ఏ బాధ అయినా తొలగాలంటే ఆయన నామములోనే జరిగిద్ది. అలాగ అక్కడ ఉన్న సంఘానికి చెప్తున్నాడు. ఈరోజు దేవుడు మనకు కూడా చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ప్రార్థన చేసినంత మాత్రాన జరగదు అది. ఆయన నామములోనే జరుగుతుంది ఏదైనా, ఆయన యొక్క చిత్తంలోనే జరుగుతుంది ఏదైనా. చాలామంది ఏమనుకుంటారంటే, మనం ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగిపోతున్నాయి, మనం ప్రార్థన చేస్తే మనిషి మన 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 జీవితంలో ఇలాంటి అద్భుతాలు జరిగిపోతున్నాయని చాలామంది గర్వపడతా ఉంటారు. కానీ ఇక్కడ పౌలు అలా అంట్లా, ఏమంటున్నాడంటే మాకు ఈ శక్తి మా వల్ల రాలా, ఇది మాది కాదు, మా సామర్థ్యం కాదు, ఇది దేవుని వలన వచ్చిన సామర్థ్యం. మేము దేవుని నమ్మటం ద్వారా వచ్చింది. ఈరోజు దేవుని వాక్యంలో దేవుడు సూటిగా చెప్తున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి మానవుడితో ఒకటే చెప్తున్నాడు, నన్ను నమ్మి నమ్మిన ఎడల ఆశ్చర్య కార్యాలు చూస్తాను. నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తం సాధ్యం చేస్తాను అంటున్నాడు.
నన్ను
దయ్యాలు వెళ్ళగొట్టడమైనా, రోగాలైనా, కష్టాలైనా, బాధలైనా, ఏ సమస్య ఉన్నా సరే నువ్వు యేసయ్య నామములోనే జయించగలుగుతావు. నువ్వు నిద్రని జయించాలన్నా, సాతాను ఓడించాలన్నా ఆయన నామం లేనిదే నువ్వేమీ చేయలేవు. అర్థమవుతుందా? ఏ చీకటి బంధకాలు తొలగాలన్నా ఆయన నామం లేనిదే నువ్వేమీ చేయలేవు. నీకు ఉద్యోగం రావాలన్నా ఆయన నామమే కావాలి. నీకున్న పరిస్థితులు మారాలన్నా ఆయన నామమే కావాలి. ఆయన నామంలో ప్రార్థన చేయటమే. ఎందుకంటే నమ్మకం ఉండాలి ముందు. ఏంటిది?
నమ్మకం.
నమ్మకం ఉండాలి. దేవుని ఎడల నమ్మకం ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఆయన మమ్ము కొత్త నిబంధనకు అనగా అక్షరము కాదు కానీ ఆత్మకే పరిచర్య చేయటానికి మమ్మల్ని ఏర్పరచుకున్నాడు. ఏమంటున్నాడు?
ఆత్మకు మేము కేవలం మాకు అక్షరాలు రావు, మేము అక్షరాలు బట్టి కాదు, అంటే అక్షరాలు అంటే చదువును బట్టి కాదు. ఈరోజు నేను చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద జ్ఞానవంతులు అని అనుకునే వాళ్ళకి ఈరోజు దేవుడు హెచ్చరిస్తున్నాడు ఇక మాట ద్వారా. మా అంత జ్ఞానము లేదు, మేము ఒక ఇంజనీరింగ్ చేశాము, నువ్వు ఏం చేసావు, నేను డాక్టర్ చేశాను, ఏం చేసినా నీ వల్ల కాదు. గుర్తుపెట్టుకో, నీ వల్ల ఏ కార్యము జరగదు కూడా జరగదు. దేవుడి ఆజ్ఞ ద్వారానే ఏదైనా జరుగుతుంది. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు. సొలొమోను జ్ఞానం లేనోడు, కానీ సొలొమోన్ని దేవుడు ప్రేమించాడు కాబట్టి అమితమైన జ్ఞానం ఇచ్చాడు. నలభై రాజ్యాలను పాలించేవాడిగా చేశాడు. అంటే ఈరోజు దేవుని వాక్యములో ఆయన నామం ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది. మనం అనుకుంటాము, ఇదిగో ఈ అన్ని అద్భుతాలు జరిగిపోతాయి, మేం చేస్తేనే, ప్రార్థన చేస్తేనే జరిగిపోతాయి, వాళ్ళు చేస్తే ప్రార్థన చేస్తే జరిగిపోద్ది. ఈ రోజున అక్కడికి ఇక్కడ పరిగెత్తుతున్నారు చాలామంది. దేవుడు ఏమంటున్నాడంటే వాళ్ళ వల్ల ఏం జరగట్లేదు. అక్కడ కొంతమంది దూరాలు వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడో అద్భుతాలు జరుగుతున్నాయని పరిగెడతా ఉంటారు. అది వాళ్ళ వల్ల అవట్లా, మీలో నమ్మకాన్ని వల్ల అవుతుంది. అర్థమవుతుందా? అందుకే దేవుడు ఏమంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము కూడి ప్రార్థన చేస్తే అక్కడ కార్యం చేస్తాడు దేవుడు. నువ్వు అక్కడికి ఇక్కడ పరిగెత్తాల్సిన అవసరం లేదు. నీ ఇంటిలో ప్రార్థన చేసినా లేదా నీ మందిరంలో ప్రార్థన చేసినా దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ పౌలుని అంటున్నారు, ఏమంటున్నారంటే నీకు ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది, అంత సామర్థ్యం ఎలా వచ్చింది ఏంటి? పౌలు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ నీడ పడితేనే అద్భుతాలు జరిగిపోతున్నాయి అంట. పేతురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నీడ పడితేనే అద్భుతాలు జరిగిపోతున్నాయి అంట. ఇంతటి ఇంతటి యొక్క ఇది ఎలా వచ్చింది కొరింథీ వాళ్ళకి అర్థం కావట్లేదు. అందుకే ఇక్కడ ఏమని చెప్తున్నారు, ఇది మా వల్ల కాదు. ఏమంటున్నాడు?
మా వల్ల కాదు,
మా చదువు వల్ల కాదు. అంటే ఇప్పుడు పౌలు చదువుకున్నవాడు అంటే చదువుకున్నవాడే, ధర్మశాస్త్రాలు చదివినవాడు. మోషే ధర్మశాస్త్రం మొత్తం చదివినవాడు, అంటే చదువు వచ్చు. కానీ మా చదువు వల్ల కాదు ఇది జరిగేది,
దేవుడు వల్ల.
దేవుని వలనే, యేసు ప్రభు అని నమ్మటం వల్ల ఇది జరిగింది అంటున్నారు. ఈరోజు నువ్వు దేవుని నమ్మ నమ్మపోవటం వలన అనేక నష్టపోతున్నారు చాలామంది. ఏమైపోతున్నారు?
నష్టపోతున్నారు.
నష్టపోతున్నారు. అందుకే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు నమ్మకం ఉంచిన వారికి ఆయన కృప ఎత్తైన స్థలంలో ఉంటుందంట. ఎలా ఉంటుంది కృప?
కృప అంటే ఈరోజు మనం బ్రతికి ఉండటమే దేవుని కృప. అర్థమవుతుందా? ఈరోజు మనం బ్రతికి ఉండి ఈరోజు దేవుని గురించి మాట్లాడగలుగుతున్న ఈ సాయంత్రం సమయం మనకి ఇచ్చిందంటే దేవుని కృప. దేవుని మందిరంలో అడుగు పెడతానికి కూడా అర్హత లేని మనకి అర్హతనిచ్చాడు. వాక్యాన్ని చెప్పడానికి కూడా అర్హత లేని మనకి వాక్యము చెప్పే అర్హతనిచ్చాడు. ఇంతటి భాగ్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఎందుకని? ఆయన నిరంతరం మనల్ని ప్రేమించున్నాడు కాబట్టి. ఏం చేస్తున్నాడు? నిత్యము ప్రేమిస్తున్నాడు. నీ తల్లిదండ్రులైనా నిన్ను విడిచిపోవచ్చు, అన్నదమ్ములైనా నిన్ను విడిచిపోవచ్చు, నీ బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎవరైనా సరే నిన్ను చేదరించుకోవచ్చు. కానీ నా దేవుడి వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన చేదరించుకునేవాడు కాదు. ఆయన హక్కును చేర్చుకొని పనికిరాని పాత్రను కూడా పనికొచ్చే పాత్రగా చేయగలిగిన దేవుడు. అర్థమవుతుంది? ఈ రోజున దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ఏం చేయాలనుకుంటున్నాడంటే ఆయన ఏని శరీర సంబంధించిన పరిచర్య కాదు ఆయన చేయాల్సింది. దేవుని పిల్లలు శరీర సంబంధించింది కాదు. అందుకే దేవుని వాక్యం దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ లేనివాడు నా వాడు కాదు.
ఆత్మ నా వాడు కాదు.
ఆత్మల సంపాదన కొరకే పరుగులు తీయమన్నాడు దేవుడు. ఈ రోజున లోక సంబంధం కొరకు, లోక ఆలోచనల కొరకు, లోకములో ఉన్న పాప భోగాల కొరకు పరుగులు తీస్తున్నారు. కానీ దేవుడే ఇక్కడ ఇక్కడ అపోస్తుడైన పౌలు ద్వారా అక్కడ సంఘానికి, అక్కడ ఉన్న ప్రజలకి ఏం చెప్తున్నాడంటే, మేము శరీర సంబంధులం కాదు, ఆత్మ సంబంధులం. ఈ శరీరము చనిపోయి ఈ భూమి మీద పాతి పెట్టబడుతుంది, అంతవరకే పరిమితం అయిపోద్ది. కానీ దేవుడిచ్చిన జీవాత్మ నిత్యము పరలోకంలో ఉంటుంది. అంటే మేము చచ్చే వారితో సమానం కాదు, మేము బ్రతికిన వారితో ఉన్నాము. ప్రభువుని మేము నమ్మాము కాబట్టి మేము ఏమవుతున్నాము? బ్రతుకుతున్నాము. ఏమవుతున్నారు వాళ్ళు?
బ్రతుకుతున్నారు.
ఈ రోజు కూడా వాళ్ళు సజీవంగా ఉండగలిగారు. వాళ్ళు ఈరోజు చనిపోయినా దేవుని పాదాల దగ్గర ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు?
దేవుడు.
దేవుణ్ణి మొరపెట్టు స్థలము, నెమ్మది కలిగిన స్థలములో ఉన్నారు. దీనికి కారణం ఎందుకు? ఆయన నమ్మకం, ఆయన మీద నమ్మి విశ్వాసము, బాప్తీసము పొందుకొని వారు రక్షించబడ్డారు కాబట్టి. ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నన్ను నమ్మకపోతే నీకు శిక్ష విధించబడుతుంది. ఈరోజు చాలామంది దేవుని వాక్యాన్ని బోధించడానికి వెళ్తూ ఉంటే సేవకులను పడద్రోస్తున్నారు, కొడుతున్నారు, ఆడవాళ్ళని కించపరుస్తున్నారు, భయంకరమైన పనులు చేస్తున్నారు. అయ్యా, యేసయ్య సొంత రక్షకుడే అయితే మాకేంటి?
మాకు అవసరం లేదు అని తోసేస్తున్నారు ఆయన నామాన్ని. ఆయన అసలు ఇంట్లో కూడా ఆహ్వానించట్లేదు ఈ రోజున. ఎక్కడ చూసినా సేవ బలంగా చేయాలనుకున్నా అనేక మంది సేవకులు కృంగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది ఈ రోజున. కానీ దేవుడు ఈ రోజున చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈ రోజు చెప్తున్నాడు, ప్రతి విషయంలో నీకు చెప్తున్నాడు, నమ్ము. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా దేవుని నమ్మి ముందుకు సాగు. ఏ పనికి వెళ్ళాలన్నా దేవుని నమ్మి ముందుకు సాగు. ఆయన నామాన్ని పట్టుకొని ప్రార్థన చేయి. నీ ముందుకు వెళ్ళేటట్టే చేయి, వెనక్కు మాత్రం అడుగు వేయొద్దు. ఇక్కడ అదే అంటున్నాడు పౌలు, మేము వెనక్కి అడుగు వేసే వాళ్ళము కాదు, దేవుడు మా ద్వారా ఈ కార్యాలు జరిగిస్తున్నాడు. ఇప్పుడు అద్భుతాలు జరిగిస్తున్నాడు కాబట్టి ఆ పౌలు వెనక వెనక్కి అడుగు వేస్తున్నాడా? వేయడు, ముందుకే వెళ్తున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతో మంది కొట్టారు, రాళ్లతో కొట్టారు, హింసించారు, భయంకరమైన పౌలు సీలలు తీసుకెళ్లి చెరసాల్లో వేశారు, ఎన్నో విధాలుగా హింసించారు. అయినా సరే దేవుని వదిలిపెడతల. మేము ఏమంటున్నారు? మా శరీరం ఎన్ని దెబ్బలు తిన్నా పర్వాలా, మా శరీరం నుండి ఎంత రక్తము కారిపోయినా పర్వాలా, కానీ మా మాటను బట్టి మీరు రక్షించబడాలి. మా నా మా మాటలో దేవుని మాట ఉంది. ఈ మాట, ఈ నోరు, ఈ ప్రతి ఊపిరిచ్చింది దేవుడు. ఆయన మాట ప్రకారం మేము చెప్తున్నాం. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ అని వారు అందరికీ అక్కడ కొరింథీ సంఘానికి, కొరింథీ ప్రజలకు చెప్తున్నారు మాట. ఎందుకు చెప్తున్నాడంటే ఒక్కటే, రక్షించబడాలి. ఏ ఒక్కరూ నశించిపోకూడదు, ఏ ఒక్కరు నరకంలో పడకూడదు. అది దేవుని యొక్క ఆలోచన. మానవుడు అన్నవాడు ఏమైపోతున్నాడంటే దేవుని యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా జీవించి ఈ రోజున నరకం అనే ఊబిలో పడిపోతున్నాడు. అందుకే ఇక్కడ ఈ మాట ఎందుకని ఉందంటే చూద్దాం. ఉమ్. మరణకరమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరాల సంబంధమైన మహిమతో కూడినదాయను. అందుకే మోషే ముఖం మీద ప్రకాశించబడి ఆ మహిమ తగ్గిపోయినదని. ఏమంటున్నాడు? మోషే ముఖము ప్రకాశవంతంగా మారింది. మోషే ముఖం ఏమైంది? ప్రకాశవంతంగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది? దేవుని సముఖంలో ఉన్నాడు కాబట్టి. ఎక్కడున్నాడు? సినాయి పర్వతం అనే పర్వతం దగ్గర చాలా మంది మోషేని ఆపడానికి వెళ్ళి, అయ్యా అక్కడికి వెళ్తే ఎవరు బ్రతకరు. ఏమన్నారు? ఆ ప్రదేశానికి వెళ్తే ఎవరు బ్రతికే వాళ్ళు ఎవరు కనపడరు, అదంతా అగ్నిగుండంగా ఉంటుంది, వెళ్ళొద్దన్నా సరే నా దేవుడు పిలుస్తున్నాడు. నా దేవుడు పిలుస్తున్నాడు.